సకల గుణ సంపన్నులు ఆర్యవైశ్యులు కాగా ధర్మబద్ధమైన వ్యాపారం వారికే సాధ్యమని MLC doctor Vanteru Yadavareddy, DCC అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి పేర్కొన్నారు. బుధవారం గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు జగ్గయ్యగారి శేఖర్ గుప్తా, పట్టణ శాఖ అధ్యక్షులు అత్తెల్లి శ్రీనివాస్ గుప్తా, యువజన అధ్యక్షుడు గౌరీశంకర్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. Gajwel market committee chairman Vanteru Narender Reddy, vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్లు రాజమౌళి గుప్తా, గాడిపల్లి భాస్కర్, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యదర్శి గంప శ్రీనివాస్ గుప్తా, జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు తడకమడ్ల ఆంజనేయులు గుప్తా, మాజీ అధ్యక్షులు కాచం నవీన్ గుప్తా, ప్రధాన కార్యదర్శి హరినాథ్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవాల్లో పాల్గొనటం అదృష్టమని అన్నారు. పేద ఆర్యవైశ్యుల ఆర్థికాభివృద్ధికి అలాగే సేవాభావం కలిగిన అధ్యక్షులు శేఖర్ గుప్తా, అత్తెల్లి శ్రీనివాస్ గుప్తలకు తన సంపూర్ణ సహకారం ఉంటుందని అన్నారు. మారుతున్న కాలానుగుణంగా ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య యువత, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కోరారు. విద్య, వ్యాపార రంగాలతో పాటు రాజకీయ, సామాజిక సేవలో మరింత ముందుకు రావాలని ఆకాంక్షించారు. నిష్కల్మషమైన మంచి మనస్తత్వం, సేవాభావం, దాతృత్వం కలిగిన గజ్వేల్ ఆర్యవైశ్యులతో తనకు ఎంతో సాన్నిహిత్యం ఉన్నట్లు గుర్తు చేశారు. నమ్మిన సిద్ధాంతం, కృషి, పట్టుదలతో ఎవరిపై ఆధారపడకుండా తమ కష్టాన్ని నమ్ముకుంటూ నిజాయితీగా సంపాదించే ఆర్యవైశ్యులు సమాజంలో ఆదర్శంగా నిలుస్తున్నట్లు చెప్పారు. అయితే వారు సంపాదించిన డబ్బులో కొంత దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు చేసి శ్రీ వాసవి మాత ఆశీస్సులు పొందుతుండగా తనకు ఆర్యవైశ్యులు మద్దతుగా అండగా నిలుస్తున్నట్లు పేర్కొన్నారు. నాచగిరి ఆర్యవైశ్య సత్ర నిర్మాణానికి తన సహకారం అందించగా తనపై ఎప్పుడూ అదే ప్రేమ, మద్దతు ఉండాలని పేర్కొంటూ అనునిత్యం వారి కష్ట సుఖాల్లో తాను భాగస్వామి కానున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఉప్పల శ్రీనివాస్, మహంకాళి శ్రీనివాస్ గుప్తా, నాచగిరి నిత్యాన్నదాన సత్ర చైర్మన్ కొమురవెల్లి శంకరయ్య గుప్తా, నాచారం మాజీ డైరెక్టర్ సత్యనారాయణ గుప్తా, కిరాణా వర్తక సంఘం అధ్యక్షుడు సిద్ది భిక్షపతి గుప్తా, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సి సంతోష్, నేతి శ్రీనివాస్, కైలాస ప్రభాకర్, ఆర్యవైశ్య మహాసభ మండల ప్రధాన కార్యదర్శి సూర ఆంజనేయులు, కోశాధికారి గంగిశెట్టి వెంకటేశం, ఉపాధ్యక్షులు మల్యాల వెంకటేశం, కొమురవెల్లి రమేష్, పొద్దుటూరు విజయ్, నాగేష్, బల్లి నాగరాజు, పొద్దుటూరు శేఖర్, గంగిశెట్టి ఉమేష్, కైలాస ప్రశాంత్, కాశీనాథ్, సంతోష్, జిల్లా మహిళా విభాగం కోశాధికారి గంగిశెట్టి నాగమణి, గజ్వేల్ పట్టణ అధ్యక్షురాలు శారద, ప్రధాన కార్యదర్శి వినోద, కోశాధికారి జగ్గయ్య గారి లత, ఉపాధ్యక్షురాలు గంగిశెట్టి లక్ష్మి, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
శేఖర్ గుప్తా వాళ్ళ పాలకవర్గానికి.
శ్రీనివాస్ గుప్తా వాళ్ళ పాలవర్గానికి శుభాభినందన తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఇప్పటిదాకా సోదరుడు రాజమౌళి గారు చెప్పినట్టు గజ్వేల్ స్థానం ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో మన వైశ్యుల సేవలు అభినందనీయం. చాలా సందర్భాలలో కూడా నేను కూడా, నన్ను కూడా భాగస్వామి చేసి ఎన్నో కార్యక్రమాలు కూడా నేను పాల్పంచుకోవడం జరిగింది. అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ సమన్వయము, ఈ సంఘటితము కొనసాగాలని, దానికి ఈ కొత్త
రోజు అమ్మవారి జయంతి నాడు ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు అందరినీ అభినందిస్తూ, ఇప్పటికి కూడా ఈ మండల కమిటీ కానీ, మన టౌన్ కమిటీ జగ్గయ్య గారి శేఖర్ గాని, అత్తెల్లి సీను గారు గాని, ఇద్దరు కూడా వాళ్ళ కార్యవర్గంతో చాలా మంచి పని చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కింద మీరందరూ గమనించాలి, వైశ్య సత్రం నాచారం గుడికాడ కట్టిరు. అప్పుడు మా అంటే మా వర్గల్ మండల్ బలరామయ్య సేటు మజిద్పల్లి, మా ఎంసీ రాజయ్య వాళ్ళ ఆధ్వర్యంలో అప్పుడు చిన్న చెట్టు పెట్టిరు. ఇవాళ అది ఎంతో పెద్ద చెట్టు అయ్యి అందరికీ అన్నం పెడుతుంది. అంటే ఆ రోజే వాళ్ళకి అట్లుండే, మనం సంపాదించిన దాంట్లో దానం చెయ్యాలి, మంచి కార్యక్రమాలు చెయ్యాలి అని. మేము ఆ రోజు నుంచి కూడా, ఆ రోజు గీతారెడ్డి గారు ఉండి వాళ్ళ సహకారంతో.
సో మన వైశ్య సంఘంలో ఎన్ని విభాగాలు అంటే ఎన్ని సంఘాలు ఉన్నా కానీ మన లక్ష్యం ఒకటే, వైశ్య జాతిని అభివృద్ధి పథంలో నడపడం. అలాగే ఈరోజు మా ఐబీఎఫ్ మా నేత శ్రీనన్న, అలాగే పట్టణ అధ్యక్షుడు మా కైలాస ప్రభాకర్ అన్న, అలాగే యువజన విభాగం, అలాగే పట్టణ బాధ్యులు మా అసలి నాగేంద్ర అన్న, రాజేశం అన్న, అలాగే మహేందర్, వీరందరి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైనటువంటి
మన కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అనుబంధంగా గజ్వేల్ పట్టణ మండల యువజన విభాగం ప్రమాణ స్వీకారం కార్యక్రమము కలిపి ఏర్పాటు చేయడం అనేది కొంచెం సమయం లేకపోవడం వల్ల.